నమస్తే, నేను మీ అడ్వకేట్ శివరావు. నేను ఒక వ్యక్తి ఇన్స్టాలో నాకు మెసేజ్ చేసి ఉన్నారు. ఆ మెసేజ్కి సమాధానంగా నేను వీడియో చేస్తా ఉన్నాను మిత్రులారా. ఆ వ్యక్తి ఇంకొక అమ్మాయితో రిలేషన్లో ఉండి ఉన్నారంట. ఆ వ్యక్తి లాంగ్ రిలేషన్లో ఉన్న తర్వాత ఇప్పుడు వాళ్ళ మధ్యలో బ్రేకప్ అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి వచ్చేసి బెదిరించడము, బ్లాక్మెయిల్ చేయడము, కేసెస్ పెడతాను, రేప్ కేసు పెడతాను, ఫాల్స్ మ్యారేజ్ కేసెస్ పెడతాను అని చెప్పేసి బెదిరిస్తున్నారు అని చెప్పేసి తను మెసేజ్ చేశారు. వినండి, ఎవరు కూడా మీ మీద అంత ఈజీగా ఫాల్స్ రేప్ లేదు ఫాల్స్ మ్యారేజ్ కేసెస్ పెట్టలేరండి. ఒకవేళ అలా ఎవరైనా అమ్మాయి మీ మీద ఫాల్స్ కేసెస్ లేదు అబ్బాయి మీ మీద ఫాల్స్ కేసెస్ పెట్టాలి అని అంటే ముఖ్యంగా ఏంటి అని అంటే అమ్మాయిలు మీ మీద ఫాల్స్ కేసు పెడుతున్న సందర్భంలో ఈ మూడు అంశాలను, నేను ఇప్పుడు చెప్పబోతున్నటువంటి మూడు అంశాలను ఆ అమ్మాయిలు ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ప్రపోజ్ చేస్తున్న క్రమంలో ఆ అమ్మాయిని మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పేసి మీరు ఎప్పుడైతే తనని ప్రపోజ్ చేస్తున్నారో ఆ మ్యారేజ్కి సంబంధించినటువంటి ప్రామిస్ని తను ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది మిత్రమా. అతను ఆ మ్యారేజ్ ప్రామిస్ని ప్రూవ్ చేసుకున్నప్పుడు మాత్రమే ఆ కేసు పెట్టడానికి అవకాశం ఉంటుంది. రెండవ అంశం వచ్చేసి మీరు తనతో రిలేషన్లో ఉన్నప్పుడు ఫిజికల్ అయ్యే సందర్భంలో ఉద్దేశపూర్వకంగానే రిలేషన్లో ఉన్నారు అంటే తనతో ఫిజికల్ అవ్వడానికి మాత్రమే రిలేషన్లోకి వెళ్ళి ఉన్నారు అని చెప్పేసిన అంశాన్ని కూడా తను ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేదు మీరు ఒక 7 ఇయర్స్ 8 ఇయర్స్ ఈ విధంగా లాంగ్ రిలేషన్లో ఉన్నారు, అలాంటి సందర్భంలో కూడా ఆ అమ్మాయి మీ మీద ఫాల్స్ కేసెస్ పెట్టడానికి అవకాశం లేదండి. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని ఫాల్స్ కేసెస్ పెడతాను అని చెప్పేసి బెదిరించినట్లయితే వాళ్ళ మీద, లేదు ఒకవేళ ఎవరైనా మీ మీద ఫాల్స్ కేసెస్ పెట్టినట్లయితే వాళ్ళ మీద మీరు బిఎన్ఎస్ ద్వారా క్రిమినల్ కేసెస్ పెట్టి రక్షణ పొందేటువంటి అవకాశం ఉంది. బిఎన్ఎస్ 248 ద్వారా మీరు ఆ వ్యక్తి మీద ఫాల్స్ కేసెస్ పెట్టిన వ్యక్తి మీద తిరిగి క్రిమినల్ కేసెస్ పెట్టి వారికి 5 సంవత్సరాల వరకు జైలు శిక్షను మరియు 2 లక్షల రూపాయల జరిమానాను కూడా విధింపజేసేటువంటి అవకాశం ఉంది. Thank you మిత్రులారా.